హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పత్తి పొలం, ఇది మా పత్తి చేను. వర్షానికి మొత్తం అడ్డం పడడం వలన పత్తి కాయలు మొత్తం మురిగిపోయినాయి. దో పొలం మొత్తం అడ్డం పడిపోయింది ఫ్రెండ్స్. ఎటు చూసినా మొత్తం నేలకు ఒరిగిపోయింది పత్తి కాయలు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇట్లా అడ్డం పడితే రైతు రైతు బతుకు ఎట్లా? ఈ వర్షం ఏమో చూస్తే అట్లే పడుతుంది, పత్తి కాయలు మొత్తం మురిగిపోతున్నాయి ఫ్రెండ్స్. పొలం మొత్తం అడ్డం పడింది ఫ్రెండ్స్. ఎటు చూసినా పొలం మొత్తం, ఇది కనిపించే పొలం అంతా మాదే. దో మొత్తం చేను మొత్తం అడ్డం పడింది. మొత్తం చూసే చెట్టుకేమో పత్తికాయలు వస్తున్నాయి. కాకపోతే ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎండ మొత్తం మూసుకొని ఉండడం వలన ఎండ పెట్టక మొత్తం పత్తికాయలకి గాలి ఆడక మురిగిపోతున్నాయి. చెట్టుకి ఇన్ని కాయలు ఉన్నాయి కానీ అవి తినే దగ్గర కూడా నమ్మకం లేదు. పత్తి పలుకుతుందా పలగదా తెలియడం లేదు. వర్షం ఏమో అట్లే పడుతుంది. వర్షం పొద్దున స్టార్ట్ అయితే రాత్రి పడుకునేంత వరకు పడుతూనే ఉంది. ఎక్కడ ఫ్రెండ్స్ ఇంకా పత్తి వాళ్ళు ఏది? కాయలేమో మంచిగా మస్తు ఉన్నాయి చెట్టుకి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా అడ్డం పడిపోయింది మా పొలం. ఎటు చూసిన మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రైతు బతుకు మొత్తం నాశనమే.